Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళాప్రభల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. సిరి వెలుగులు విరజిమ్మె సింగరేణి బంగారం, అణువణువున ఖనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద చకనైన పువ్వుల పొద, సహజమైన వన సంపద సక్కనైన పువ్వుల పొద, సిరులు పండే సారమున్న మాగాణమే కదనీయద. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
24/7 చూస్తూనే ఉండండి MBK NEWS. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.